హాయ్ అండి, నేను సోషల్ మీడియాలో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ చూస్తున్నాను. పిఠాపురం MLA తాలూకా అని జనసేన పార్టీ కార్యకర్తలు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ ప్రతి ఒక్కరూ బైకుల మీద కార్ల మీద వేసుకొని ఫుల్గా జోస్ ఉండారు. అంత కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉండడం జరుగుతుంది. ఇంకా కౌంటింగ్కి ఇంకా రెండు మూడు రోజులు ఉన్నాయి. నాలుగో తారీఖు కౌంటింగు, ఇంకా ఐదు రోజులు ఉన్నాయి. అయినా కానీ ఆలోపనే బండ్ల పైన స్టిక్కరింగ్ వేసుకొని అభిమానులు కానీ జనసేన కార్యకర్తల్లో కానీ అంత కాన్ఫిడెన్స్ లెవెల్ పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అనే నమ్మకంతో పిఠాపురం MLA తాలూకాని ఆ బండ్ల పైన కార్ల పైన వేసుకొని తిరుగుతున్నారు. చాలామంది ప్రొఫైల్గా నేమ్స్ కానీ పెట్టుకుంటున్నారు ఫేస్బుక్లో కానీ అంతలక్క కానీ. వీళ్ళందరికీ సూ సూపర్ అన్న, వీళ్ళందరికీను ఒక హ్యాండ్సప్. వీళ్ళంత కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండిన దానికి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరు ఇలాగే కాన్ఫిడెన్స్గా మీరందరూ జెన్యున్గా ఓటు వేసింటే పిఠా.